హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మా సంక్రాంతి పండుగ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నామో అండ్ కనుమ ఎలా జరిగిందో అండ్ మేము చేసుకున్న పిండి వంటలు మీ అందరితో షేర్ అయితే చేసుకోబోతున్నానండి. అండ్ ముందు రోజు అయితే నేను చెప్పాను కదా, ఆ రోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనేసి. నెక్స్ట్ డే మార్నింగే మేము ఇంటి ఇంట్లో పూజ చేసేసుకొని వచ్చేసాము. అండ్ చూసారు కదా, రాగానే మా మమ్మీ పెట్టిన ముగ్గుని అయితే చూస్తున్నాను. అండ్ తర్వాత అమ్మ వచ్చేసి మంచిగా పాయసం వండు నాన్న, నేనైతే దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేస్తాను అని అన్నది. సో అందుకనేసి నేనైతే ఇక్కడ బెల్లం పాయసం అయితే చేస్తున్నాను. ముందు రోజు వాళ్ళు చేసుకోలేదంట. అండ్ నెక్స్ట్ డే అయితే నేను వచ్చాక చేశారు అమ్మ వాళ్ళు. అండ్ చూస్తున్నారు కదా, నేనైతే బెల్లం పాయసం అయితే చేసేసాను. కాస్త రైస్ ఉడికాక అందులో బెల్లము, నువ్వులు అండ్ ఇలాచి పౌడర్ని అయితే వేసేసుకున్నానండి. అండ్ అందులోనే అయితే వేసేసుకున్నాను. పాలు వేసిన తర్వాత కాసేపు అలానే ఉంచేసాను. ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకొని స్టవ్ అయితే ఆపేస్తున్నాను. అండ్ చూసారు కదా, అమ్మ వచ్చేసి దేవుడి ఫొటోస్ నీట్గా క్లీన్ అయితే చేసేస్తుంది. ముందు టూ డేస్ బ్యాకే క్లీన్ చేసింది, కానీ పండగకైతే క్లీన్ చేసేసుకోవాలి కదా. సో అలా పూజ గదిని నీట్గా తుడిచి అండ్ దేవుడి ఫొటోస్కి బొట్లు పెట్టేసుకొని నీట్గా అన్నీ సెట్ చేసేసుకుంటుంది. అండ్ పూజ అయితే ఫైనల్గా కంప్లీట్ అయితే అయ్యింది. చూసారు కదా మా అమ్మ వాళ్ళ పూజ గది ఎంత బాగుందో. అండ్ అలాగే మేము ఇక కిందికైతే వచ్చేసాము. కిందికి వచ్చాక మా మమ్మీ వాళ్ళ పక్క ఆమె, పక్కింటి ఆమె ఉంటుంది కదా, తనైతే కింద వంట అయితే చేస్తుంది. అంటే గారెలు పిండి వంటలు అయితే చేస్తుంది. చెక్కలు మురుకులు అవి అయితే చేస్తున్నారు. అండ్ చెక్కలు అయిపోయాక మురుకులు స్టార్ట్ చేసేస్తున్నారు. అండ్ మా మమ్మీ వచ్చేసి తనకైతే హెల్ప్ చేస్తుంది. వాళ్ళవి అయిపోయాక మేము కూడా చేద్దాము అనేసి ఇంకా వాళ్ళకైతే ఇక చేపిస్తుంది. మా మమ్మీ అయితే కింద ఒక సెటర్ లాగా ఉందండి, అంటే షాప్ పెడదామని అనుకున్నారు. అక్కడ కొంచెం ముందు ప్లేస్ ఉంటుంది కదా, కొంచెం పని ఉండడం వల్ల అదైతే కట్టియలేదు. అందులోనే ఇలా నైట్ టైం అయినా జొన్న రొట్టెలు చేస్తారు కదా, సో అట్లా జొన్న రొట్టెల కోసం అనేసి ఆ రూమ్ని అలానే ఉంచేసింది. అండ్ క్యాటరింగ్స్ అయినప్పుడు ఇక్కడ చేసేసుకోవచ్చు వంట అన్నట్టు ఈయనగా ఈ రూమ్ని అయితే అలానే ఉంచేసింది. ఇది రూమ్ కాదు సెటర్, బట్ అలా అయితే రూమ్ లాగా ఇటు డోర్ తీసేసారు. అండ్ అటు వచ్చేసి నీట్గా కవర్ చేసేసారు. ఇక్కడ కొంచెం మట్టి మట్టి లాగా ఉన్న దగ్గర మూడు రాళ్ళు పెట్టేసి ఇంకా రొట్టెలు అయితే చేస్తున్నారు. ఈ మధ్యలో వెదర్ అనేది చాలా చల్లగా ఉంది కదా, సో అందుకనేసి ఈ వెదర్లో పైన అయితే రొట్టెలు చేయడానికి అవుతలేదు అనేసి ఇక్కడే సెట్ చేసేసారు. అండ్ మా మమ్మీ ఇక మురుకులు అయితే తీసేసింది. ఆమెది అయిపోగానే ఇక మాదే మురుకులు. ఇంకా స్టార్ట్ చేసేసరికి టూ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేసిర్రు. ఎండ్ అయ్యే వరకు ఫైవ్ థర్టీ అట్లా అయ్యింది. ఇంకా మురుకులు అయిపోగానే మా పెద్దోడు గవ్వలు కావాలి అని అన్నాడు. అయితే గవ్వలు కూడా చేస్తున్నారు. ముందు రోజే మేము రాకముందే మా మమ్మీ వచ్చాక తినడానికి అనేసి కారపప్పలు ఉంటాయి కదా, అవైతే చేసింది. అంటే చెక్కలు ఉంటాయి కదా, ఆ చెక్కలు చేసింది. ఇంకా ఇవి అయిపోయేసరికి, గవ్వలు అయిపోయేసరికి అరిసెలు అయితే స్టార్ట్ చేసిరండి. అండ్ చూస్తున్నారు కదా, అరిసెలు పాకం పట్టడానికి పక్కింటి ఆమెనైతే పిలిచింది. ఎందుకంటే మా మమ్మీకి వచ్చు, బట్ ఏడైనా మిస్టేక్స్ అయితే అనేసి తనైతే ఇక నేనేం చేయను, తనని తీసుకొద్దాము అనేసి ఒక ఆమెనైతే పిలిచింది. సో ఆమె అయితే పాకం అయితే సెట్ చేస్తుంది. అంటే నార్మల్గా చాలా ఈజీ అరిసెలు చేయడము, అది కూడా ఇంట్రెస్ట్ పెట్టి చూస్తే మంచిగా అయిపోతుంది. ఫస్ట్ ఒక కేజీన్నర రెండు కేజీలు బెల్లం అయితే తీసుకుంది. అందులో కొంచెం నీళ్ళు పోసేసుకొని ఆ పాకం స్టార్ట్ చేసింది. దాంట్లోనే నువ్వులు అండ్ ఇలాచీ పౌడర్ని అయితే వేసి కొంచెం సేపు ఇలా మిక్స్ చేసేసరికి పొంగు అయితే వచ్చింది. అండ్ ఇలా పొంగు రాగానే మనకి పాకం వచ్చిందో లేదో తెలిసిపోతుంది. వేరే గిన్నెలో కాస్త నీళ్ళను యాడ్ చేసేసుకొని ఆ నీళ్ళలో ఈ పాకాన్ని వేస్తే అది రౌండ్గా అంటే బాల్ లాగా అయిపోతే పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు. సో పాకం అయితే వచ్చేసింది. అండ్ దాన్ని సైడ్కి పెట్టేసుకొని దాంట్లో బియ్యం పిండిని వేసేసుకొని బాగా కలపాలండి. చాలా పెద్ద ప్రాసెస్, ఎందుకంటే అండ్ తొందర తొందరగా కలుపుతూ ఉంటేనే పా అంతా అరిసెల పిండి అనేది కలుస్తుంది. అండ్ మా అక్క వచ్చేసి రోలు కట్టు ఉంటుంది కదా, దాంతో కలుపుతుంది. మేము ఊర్లో చేసేటప్పుడు ఇదైతే పెద్ద ప్రాసెస్. మా అక్క ఎప్పుడు ఇలా మంచిగా కలపడానికి రోల్ కట్టనే యూజ్ చేస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, నెయ్యిని వేసింది లాస్ట్కి. అండ్ నెయ్యిని వేసి కూడా కలిపింది. పాకం అంత పర్ఫెక్ట్గా రాలేదు. అంటే నార్మల్గా పాకంలో నీళ్ళు మా అత్తయ్య కొంచెం పోస్తుంది, తిను ఇంకాస్త తక్కువ చేసింది, గట్టిగా అయిపోయి ఉండే. గట్టిగా అయినా కానీ కొంచెం ఆయిల్ రుద్ది చేయండి బాగానే వస్తున్నాయి అని అన్నది. సో ఇంకా తను ఒక టూ త్రీ అట్లా చేయించింది. తర్వాత మా వదిన వండేసి ఇంకా గట్టిగా కలపడము, మా అక్క వచ్చేసి చేయడము, అండ్ నేను కూడా చేయడము. మమ్మీ అయితే అరిసెలను అయితే తీస్తుంది. అండ్ వీళ్ళిద్దరూ ఇక కష్టపడి ఎట్లనో అట్లా చేసిరండి. అరిసెలు ఫైనల్గా వచ్చాయి. ఓకే ఓకే, మరీ అత్త చేసేలాగా కాదు, బట్ నార్మల్గా అయినా వచ్చాయి. అందుకే ఇప్పుడు మా మమ్మీ అంటుంది, నెక్స్ట్ టైం నుంచి నేనే చేసుకుంటా, ఎవరిని పిలవను, ఎందుకంటే నేను చేసినా కానీ మంచిగా వస్తాయి అనేసి అన్నది. ఫైనల్గా అరిసెలు అయితే ఇలా వచ్చాయి. అండ్ అరిసెలు చేసుకొని వెళ్ళాక ఇంకా కాసేపు నేనైతే కైట్ ఎగిరిస్తుంటే పైకి వెళ్ళాను. అండ్ పైకి వెళ్ళి చూసాను, కాసేపు మేము కూడా ఎగిరిచ్చాము. ఇంకా నేను త్రీ డేస్లో కంటిన్యూస్గా ఎగిరిస్తూనే ఉన్నాను. ఇక ఇంకా పిల్లలు పైన ఉంటే మనకు కూడా పైకి రావాలి అనిపిస్తుంది కదా. సో అలా కైట్ ఎగిరిచ్చేసి ఇక నైట్ డిన్నర్ చేసేసుకొని ఇంకా మార్నింగే లేసాము కనుమ రోజు. మా మమ్మీ వచ్చేసి పొద్దున్నే నీట్గా ఇలా రథం ముగ్గు అయితే వేసింది. అండ్ చూస్తున్నారు కదా, మా మమ్మీకి పాతకాలంలో వేస్తారు కదా రథం ముగ్గు, అలా అయితే వేసింది. అండ్ మాకు బ్రేక్ఫాస్ట్ కనేసి మురుకులు చాయ్ అయితే తినేసాము బ్రేక్ఫాస్ట్లోకి. అండ్ నెక్స్ట్ ఇంకా టెన్ అలా అవుతుంది. సో ఇక కనుమ అంటే నాన్ వెజ్ పక్కా ఉండాలి కదా. సో మా డాడీ మా ఇంట్లోనే కోస్తున్నారు. ఒక ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉంటారండి మా ఫ్యామిలీ వాళ్ళు, అందరు తీసుకుంటారు. అంటే మా ఊరోళ్ళు ఉంటారు కదా వాళ్ళైతే ఇంకొక నైన్ మెంబర్స్ అలా తీసుకున్నారు. సో నైన్ పోగులు అయితే చేశారు. అండ్ చాలా పెద్ద మేకను అయితే తీసుకొచ్చారండి. అండ్ మా మమ్మీ ఇంకా పోగులు తీసుకొచ్చాక పైకి మటన్ పో పోగులు ఉంటాయి కదా, సో అట్లా తీసుకొని వచ్చాక మా మమ్మీ ఫస్ట్ అయితే బగారా రైస్ అయితే వండేస్తుంది. అండ్ తెలిసిందే కదా బగారా రైస్ చాలా అంటే చాలా యమ్మీగా అయితే వండుతుంది అమ్మ. అండ్ పక్కనే మటన్ కర్రీ కూడా స్టార్ట్ చేసేసింది. ఇక మాకు ఇంకా ఏం అంటే నార్మల్గా హెడ్ ఉంటుంది కదా మేకది, హెడ్ పేగులు అవన్నీ సొలై చేసేస్తారు. అంటే బంజారా స్పెషల్ సొలై అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. సో దాన్ని అయితే చేస్తారు. అండ్ ఇక ఇంకా మటన్ వచ్చింది కదా, దానికి కర్రీ వండేస్తుంది అండ్ బగారా చేస్తుంది. ఇంకా ముందు రోజు చేసుకున్న అప్పాలు ఉంటాయి కదా, అప్పాలతో తినేద్దాము అనేసి ఇక్కడైతే బగారా రైస్ కానీ మంచిగా మసాలా అవి అయితే మంచిగా వాటర్ కూడా మరిగాయి. దీంట్లో ఇక రైస్ వేసేసుకుంటే బగారా రైస్ అనేది ఇంకా రై రెడీ అయిపోతూ ఉంటుంది. పక్కనే ఇక మటన్లోకి అంటే ఆనియన్స్ ఫ్రై అయ్యాక దాంట్లోనే అల్లం పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకుంది. అదంతా పచ్చి వాసన అంతా పోయేటట్టు అయితే ఉడికించేసుకోవాలి. పక్కనే ఇక రైస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఉడకడానికి అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మాకైతే దీనికి డబల్ వచ్చింది. సో ముందు రోజు అయితే మా మమ్మీ ఇంత వండేస్తుంది కనుమ రోజు. అండ్ నెక్స్ట్ డే కూడా మార్నింగే పూరి అవి చేసేసుకొని తిందాము అనేసి ఇక నెక్స్ట్ డే కోసం కొంచెం ఉంచేసింది. చూసారు కదా, ఇంకా అందులోనే మటన్ వేసేసుకుంటుంది. మంచిగా ఆనియన్ ఫ్రై అయ్యింది, అల్లం ఫ్రై అయ్యింది కాబట్టి అందులోనే మటన్ వేసేసుకొని బాగా మగ్గనిచ్చేస్తుంది. ఇంకా బగారా రైస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోవడానికి వచ్చేసింది. ఒక టూ మినిట్స్ అయితే బగారా రైస్ కూడా అయిపోతుంది. అండ్ పక్కనే మటన్లోకి టమాటోస్ అంటే టమాటోస్, కొత్తిమీర, కారము, ధనియా పౌడర్ వేసి కాసేపు మగ్గనిచ్చాక దాంట్లోకి ఒక లోట వాటర్ని అయితే పోసేసుకుంది. ఇదంతా బాగా ఉడకాలి అనేసి కాస్త వాటర్ పెట్టేసి సైడ్కి అయితే పెట్టేసింది. అంటే ఉడుకుతుంది, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికిద్దాము హై స్పీడ్లో. అండ్ ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే మటన్ కర్రీ అయితే రెడీగా అయిపోయింది. ఎందుకంటే చాలా అంటే చాలా లేతగా ఉండే అండ్ మేకను చూసి ఎంత పెద్దగా ఉండే కదా, బట్ అట్లేం లేదు, చాలా తొందరగా ఉడికింది. ఇక మేము కూడా నైట్ అప్పాతో సొలై తిని ఇంకా మంచిగా వేడి వేడి బగారా రైస్లో మటన్ కర్రీ వేసేసుకొని తిన్న తర్వాత పైకైతే వాకింగ్ అనేసి వచ్చేసాము. అండ్ పైన పారాషూట్ కనిపించుండే, సో అలా చూస్తున్నాం. మా హనీ రన్నింగ్ అయితే చేస్తుంది. అండ్ నా వీడియో మీకు ఎంత నచ్చింది కామెంట్లో అయితే పిన్ చేయండి.